Welcome to H Today. విజయనగరం జిల్లా రాజాం సర్కిల్ ఆఫీస్ పరిధిలో వార్షిక తనిఖీల్లో భాగంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ రేగిడి ఆముదాల వలస పోలీస్ స్టేషన్ను సందర్శించి స్టేషన్ పరిసరాలు, లాకప్ సెల్స్, ప్రాపర్టీ రూమ్ను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. ఈ సందర్భంగా వృద్ధులు, మహిళలకు జిల్లా ఎస్పీ దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. గంజాయి వాడకం, అక్రమ రవాణాపై నిత్యం నిఘా ఉంచాలని, గంజాయి నియంత్రణకు చర్యలు చేపట్టాలని, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలను ప్రజలు, విద్యార్థులకు సంకల్పం కార్యక్రమంతో అవగాహన కల్పించాలని ఆదేశించారు. దర్యాప్తులో ఉన్న చోరీ కేసులు ఛేదించుటకై ప్రత్యేక దృష్టి పెట్టాలని, దొంగతనాలకు పాల్పడిన నిందితులను అరెస్ట్ చేసి చోరీ సొత్తు రికవరీ చేయాలని ఆర్యవలస ఎస్ఐని జిల్లా ఎస్పీ ఆదేశించారు. రోడ్డు ప్రమాదాల వల్ల వ్యక్తికే కాక తనపై ఆధారపడ్డ కుటుంబం మొత్తం రోడ్లు పడుతోందని, వాహనం నడిపేవారు రోడ్లు భద్రత ప్రమాణాలు పాటిస్తూ జాగ్రత్తగా ప్రయాణం చేయాలని సూచించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో నమోదై దర్యాప్తులో ఉన్న కేసులను జిల్లా ఎస్పీ పరిశీలించి దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేసేందుకు అధికారులకు దిశానిర్దేశం చేశారు. వివిధ stations records, general diary, part one two five records, history sheets, F I R index, K D check register, crime chart, beat బుక్స్లను జిల్లా ఎస్పీ తనిఖీ చేశారు. ఈ వార్షిక తనిఖీల్లో చీపురుపల్లి డీఎస్పీ ఎస్ రాఘవులు, రాజాం రూరల్ సిఐ హెచ్ ఉపేంద్రరావు, ఎస్బీసీఐ ఏవి లీలారావు, ఆర్యవలస ఎస్ఐ నీలావతి, సంతకవిటి ఎస్ఐ are Gopalarao మరియు ఇతర పోలీసు అధికారులు, ఎంఎస్పీలు, దత్తత పోలీసులు పాల్గొన్నారు.
చెప్పండి అమ్మా, విలేజ్ గురించి చెప్పండి.
అంబాడు సార్, పెద్ద పంచాయతీ సార్ అది. నెక్స్ట్ కొంచెం ప్రాబ్లమేటిక్ విలేజెస్ అయితే కోడిస సార్, చిన్న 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 డిస్ప్యూట్స్ జరుగుతున్నాయి సార్ ఇక్కడ. మిగతా అన్ని నార్మల్ విలేజెస్ సార్. అక్క పక్కన కొండవలస ఒకటి ఉంది సార్, అది ఎలక్షన్కి సంబంధించి ఒక డిస్ప్యూట్ అయింది సార్. ఆ తర్వాత అక్కడ ఎలాంటి గొడవలు కూడా లేవు సార్ కొండవలస.
వచ్చి రెండు వేల రెండు వందల ఇరవై సార్. అక్కడ రెండు అంగన్వాడీలు, రెండు ఎంపీపీ స్కూళ్ళు, ఒక జడ్పీహెచ్ఎస్ ఉంది సార్. తర్వాత వచ్చి అక్కడ సస్పెక్ట్స్ ఒక నైన్ మెంబర్స్, ఒక టీసీ ఉన్నారు సార్. అందులో నైన్ మెంబర్స్, ఎయిట్ మెంబర్స్ ప్రెజెంట్లో ఉన్నారు, నైన్ మెంబర్స్ ప్రెజెంట్లో ఉన్నారు సార్. ఒకరు అవుట్ ఆఫ్ ఉన్నారు సార్. ఈ నైన్ మెంబర్స్ కూడా మనకి వీక్లీ అటెండ్ అవుతున్నారు సార్ ఇక్కడ. ఇంకా.
వస్తున్నారా? అందరూ వస్తున్నారా స్టేషన్? ఈ విలేజ్లో ఏది ఏం జరుగుతుందో ప్రతిదీ ప్రాంప్ట్గా ఎస్ఐ గారికి, అదేవిధంగా స్టాఫ్కి ఆ ఇన్ఫర్మేషన్. జిల్లా పోలీస్ is not active, వాళ్ళకి షో కాజ్ నోటీస్ ఇవ్వడం కానీ రిపోర్ట్ పెట్టడం కానీ చేయండి. మహిళా పోలీసు చాలా యాక్టివ్గా పని చేసుకోవాలి. మహిళా పోలీస్ కావాలంటే చాలా చాలా కాంట్రిబ్యూట్ చేయొచ్చు, చాలా పని చేయొచ్చు. సో మీ గ్రామంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్త గొడవలు ఉన్నాయి, లేకపోతే ఏమైనా ఈవ్ టీజింగ్ ఏమైనా జరుగుతుందా? ఈవ్ టీజింగ్ జరిగితే ఏమైనా స్పెసిఫిక్ ప్లేస్లో జరుగుతుందా, స్పెసిఫిక్ టైంలో జరుగుతుందా? అది మీరు ఐడెంటిఫై చేసి మీ ఎస్హెచ్ఓ గారికి చెప్పాలా.
దాని మీద చర్యలు తీసుకుంటారు. అక్కడ ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందో అది మీరు ఐడెంటిఫై చేసి చెప్పాలి. ఏమైనా గ్రూప్స్ మధ్య గొడవ జరిగే అవకాశం ఉందా, అది ముందుగానే మీరు ఈ గొడవ ఎప్పుడైతే జరుగుతుందో దానికి ఒక హిస్టరీ ఉంటుంది, దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అది మీరు గ్రామంలోనే ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది. సో అవన్నీ మీరు ఐడెంటిఫై చేసి ముందుగానే చెప్పాలా. మీ గ్రామంలో కెమెరాలు ఎక్కడైనా ఉన్నాయా, అవి ప్రాపర్గా పని చేస్తున్నాయా లేదా, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ కెమెరాలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, మీరు లిస్ట్ మెయింటైన్ చేసుకోవాలి. అవి ప్రాపర్గా పని చేస్తున్నాయా లేవా అది కూడా మీరు చూసుకోవాలి. ఏమైనా రిపేర్ వస్తే వాళ్ళకి మోటివేట్ చేసి అది రిపేర్ చేయించాలి. Then ఈ ఎక్కడెక్కడ ఎక్కువ అంటే ప్రాపర్టీ క్రైమ్ అంటే దొంగతనాలు ఎక్కడైనా ఎక్కువ జరుగుతున్నాయా, లేకపోతే యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయా?
సో ఫర్ ఎగ్జాంపుల్ అంటే అన్ని మొత్తం డిస్ట్రిక్ట్లో ఇంప్రూవ్మెంట్ అయింది, బట్ విజయనగరం టౌన్ కూడా బాగా కాన్సన్ట్రేట్ చేశాము. గాంజా బాగా తగ్గింది. అదేవిధంగా రాత్రి అల్లరి చిల్లరగా చాలా మంది తిరిగేవారు, వాళ్ళు కాదు చాలా మంది తగ్గినారు. ఒకరు రిపీటెడ్ అఫెండర్ మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. సో లా అండ్ ఆర్డర్ పరంగా ఎవరైనా ఏమైనా చేస్తే, చిన్నది చేస్తే కూడా మేము చాలా స్టర్న్ గా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటున్నాము. ఎవరికైనా హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళకు పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా గాంజా మీద కూడా బాగా కాన్సన్ట్రేట్ చేశాము. సో చెక్ పోస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు పన్నెండు చోట్ల వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఆ, గాంజా టీం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే కన్జంప్షన్ చేసేవారు, గాంజా తాగేవారు ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నాము. వాళ్ళతో పాటు ప్రతి కేసులో గాంజా మూలాలు అంటే ఎక్కడ పండించారు, ఎక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అయింది, ఎవరు కొన్నారు, ఎవరు అమ్మినాడు, అందరినీ పెట్టు పెడుతున్నాము. సంకల్పం అనే ఒక మనం అరెస్ట్లు కూడా చేయడం జరిగింది. సో ప్రతి కేసును ఫాలో అప్ చేస్తున్నాము. సో మన దగ్గర పన్నెండు కేసులు ఉన్నాయి, దాంట్లో ఇన్వెస్టిగేషన్ నడుస్తాం.